అనుక్షణం ప్రజల పక్షం N95 news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
నిమ్మలపల్లిలో రైతు సేవా కేంద్రాన్ని ప్రారంభించి విత్తనాలను పంపిణీ చేసిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా. డిక్కేపల్లి చెరువు వద్ద కృష్ణమ్మకు జలహారతి సమర్పించిన ముఖ్యమంత్రి చంద్రబాబు సతీమణి నారా భువనేశ్వరి. మంకాలతోటి పంచాయతీ అగ్రహారం గ్రామంలో దుర్ఘటన. 17 ఏళ్ల విద్యార్థిని అనుష ఆత్మహత్య.
ఇక డీటెయిల్స్ చూస్తే, నిమ్మనపల్లె మండల కేంద్రంలోని తవలం మలుపు వద్ద వ్యవసాయ ఉత్పత్తిదారుల రైతు సేవా కేంద్రాన్ని మదనపల్లి శాసనసభ్యులు Shahjahan Basha, AMC chairman Jangala Sivaram, TDP నాయకులతో కలిసి ప్రారంభించి రైతులకు విత్తనాల పంపిణీ చేయడం జరిగింది.
ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ రైతు సేవా కేంద్రం జిల్లాలోని అతి ప్రాముఖ్యత కలిగిందని, నిమ్మలపల్లి మండలంలో ఇలాంటి కేంద్రం ప్రారంభించడం చాలా అభినందనీయంగా ఉందని, రైతులు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని, ఇలాంటి కేంద్రాలు మండలంలో నిర్మించుకోవడానికి మేం సంసిద్ధంగా ఉన్నామని వారు అన్నారు. అనంతరం తహసీల్దార్ కార్యాలయంలో రైతులకు భూ సమస్యలపై అధిక సంఖ్యలో ఫిర్యాదులు రావడంతో కార్యాలయంలో సమావేశం ఏర్పాటు చేసి మండలంలోని రైతులకున్న భూ సమస్యలను, దారి సమస్యలపై తహసీల్దార్ తపస్విని అడిగి తెలుసుకున్నారు. కార్యాలయ సిబ్బంది సక్రమమైన రీతిలో హాజరు కాకుండా గ్రామాలలో ప్రజల పట్ల నిర్లక్ష్య వైఖరి అన్నారని, రైతులకు అందుబాటులో ఉండి వారి సమస్యలను తక్షణమే పరిష్కరించాలని ఆయన మండిపడ్డారు. గ్రామాల్లో వీఆర్ఓలు, పంచాయతీ కార్యదర్శులు, సచివాలయ సిబ్బంది ప్రజలకు, రైతులకు అందుబాటులో ఉండి వారి సమస్యలను పరిష్కరించాలని, గ్రామాల్లో అందుబాటులో లేని వీఆర్ఓలపై చర్యలు తీసుకోవాలని తహసీల్దార్ తపస్వినికి ఆదేశించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మదనపల్లి శాసనసభ్యులు షాజహాన్ బాషా, మదనపల్లి ఏఎంసీ చైర్మన్ జంగాల శివరాం, నిమ్మలపల్లి మండల పార్టీ అధ్యక్షులు కోటరమణ, మాజీ ఎంపీపీలో చింతపతి రెడ్డప్పరెడ్డి, పారిజాత మల్లికార్జున, రాజంపేట పార్లమెంటరీ అధికార ప్రతినిధి ఆజయ్ వెంకటేష్, మాజీ కో ఆప్షన్ సభ్యులు సుధాకర్ రావు, వడ్డెర సంఘ సభ్యులు సుధాకర్, మాజీ క్లస్టర్ ఇన్ఛార్జ్ మునిరత్నం, బహుదా నీటి సంఘం అధ్యక్షులు కె దేవేందర్ రెడ్డి, మాజీ జెడ్పీటీసీ సభ్యురాలు సుజాత, సర్పంచ్ భర్త మల్లప్ప, రైతు సేవా కేంద్ర అధ్యక్షుడు పి శంకర్ రెడ్డి, డైరెక్టర్లు Vasudevareddy, R Prabhakar Reddy, R Bhaskar Reddy, Sunithamma, Y Lakshmidevi, CEO V Swaroopa, incharge Bharathi, sales workers P Shazia Khanam, కార్యాలయ సిబ్బంది, టీడీపీ జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, రైతులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
దానికి కావాల్సిన సేద్యానికి కావాల్సిన మొత్తం సరఫరా చేస్తున్న ఏపీ మాస్ ఎవరైతే సిఇఓ గారు, మళ్ళా వెంకరెడ్డి గారు, నేను ప్రభాకర్ రెడ్డి గారు, వీళ్ళకి నేను కోరేది ఒకటే, ఇది నిమ్మనపల్లి మండలానికి పరిమితం కాదు. మీరు రామసముద్రం, మదనపల్లి మండలాన్ని కూడా మీరు ఓపెన్ చేయండి. మీకు కావాల్సిన మొత్తం సదుపాయాలు నేను మీకు ఇస్తాను. అగ్రికల్చర్ ఆఫీస్ ఏదైతే మదనపల్లిలో ఉందో ఆ ఆఫీస్ బిల్డింగ్ ముందర ఆవరణ ఉండే షట్టర్ అదంతా మీకు ఇస్తాను నేను. ఎందుకంటే రైతే రారాజు, రైతు బాగుంటే మనం అందరం బాగుంటాం. రైతుకు అన్ని విధాలుగా మనం ఆదుకునే బాధ్యత మన అందరి. ఆ క్రమంగా మీరు దయచేసి ఏదైతే పని చేస్తున్నారో మంచి పని, పూర్తిగా ప్రభుత్వం మీ వెనక ఉంది, మీకు సాయంగా ఉంది. నేను అగ్రికల్చర్ ఆఫీసర్, అగ్రికల్చర్ ఏడి అందరికీ చెప్తాను. తప్పకుండా మదనపల్లి కాన్స్టిట్యూన్సీలో ఉన్న రైతులందరికీ తక్కువ ధరకు విత్తనాలు ఇంకా యూరియా ఇదంతా కూడా మీరు తీసుకుంటే అది కూడా మీకు తక్కువ ధరతో దొరుకుతుంది. అవన్నీ మీరు రైతులకు సరఫరా చేస్తే రైతులు ఎంత తక్కువ ఇస్తే కూడా తక్కువే. నిన్న నేను కార్యక్రమంలో క్లియర్గా చెప్పాను, ఏదైతే కరువు పనులు ఉన్నాయో ఎన్ఆర్ఈజిఎస్ రైతు సేద్యానికి లింకప్ చేయాలి కూలికి. ఎప్పుడు అది వరిమడి కానీ, చెనిక్కాయలు కానీ, టమాటా కానీ, ఏమైనా కూరగాయలు కానీ ఇప్పుడు కూలీలు తీసుకుని వచ్చి వాళ్ళకి
మాట్లాడు.
అందరూ నమస్కారం. ఈరోజు నిమ్మనపల్లి మండలంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యవసాయక అధికారిక మహిళా అభివృద్ధి సొసైటీ వారిచే, ఏపీ మాస్ వారిచే ఈరోజు ఆర్ఎన్ఆర్ వరి విత్తనాలు ఇక్కడ పంపిణీ చేస్తున్నారు. దాదాపు 1380 రైతులు వీళ్ళ దగ్గర ఎన్రోల్మెంట్ చేసుకోవడం జరిగింది. ఈ ఎన్రోల్మెంట్లో central government, state government tie up ద్వారా వీళ్ళకి వరి విత్తనాలే కాదు, దాదాపు 340 ప్రోడక్ట్స్ వీళ్ళు ఇక్కడ నుంచి రైతులకు ఇస్తున్నారు. ప్రతి ఇక్కడ నాకు తెలిసి మదనపల్లి మండలంలో హైయెస్ట్ స్ట్రెంగ్త్ ఇక్కడే నిమ్మనపల్లి మండలంలోనే ఉంది, మదనపల్లి కాన్స్టిట్యూషన్ పైకి. ఎందుకంటే ఇంతమంది రైతులు పెద్ద ఎత్తున ఇక్కడికి వచ్చి వీళ్ళు ఇస్తున్న వరి విత్తనాలు కావచ్చు, ఇంకా రిమైనింగ్ ప్రోడక్ట్స్ వ్యవసాయానికి సంబంధించినవి అన్నీ కూడా ఉపయోగించుకొని లాభ పొందుతున్నారు. కాబట్టి ఈ నిమ్మనపల్లి మండలంలో ఉన్న రైతులు, వీళ్ళ సిబ్బంది ఇక్కడ ఉన్న
ఆయన నాకు దొరకను కొంచెం రెడ్డి నేను.
2 రోజుల క్రితం మదనపల్లి తహసీల్దార్ కార్యాలయం నందు పనిచేస్తున్న సిబ్బంది విధులకు ఆటంకం కలిగించారని ప్రజా సంఘానికి చెందిన నాయకులకు అవమానం జరిగిందని ఇరు వర్గాల ఆరోప ప్రత్యారోపణలో గొడవ విషయం అందరికీ తెలిసిందే.
అదే రోజు జరిగిన మీడియా సమావేశంలో మదనపల్లి తహసీల్దార్ గొడవ సంఘటన సంబంధిత సంఘం పేరు చెప్పబోయే పొరపాటున బహుజన సమాజ్ పార్టీ అని చెప్పటం జరిగిందని కొన్ని మూడి మీడియా గ్రూపుల్లో రావడం వలన మదనపల్లి బహుజన సమాజ్ పార్టీ నాయకులు మదనపల్లి తహసీల్దార్ని వివరణ కోరారు. పొరపాటున బహుజన సమాజ్ పార్టీ పేరు సంబోధించాలని మీడియా ముఖంగా మదనపల్లి తహసీల్దార్ కిషోర్ కుమార్ రెడ్డి వివరణ ఇచ్చారు.
అందరికీ నమస్కారం అండి. మొన్న ఒక ప్రెస్ మీట్ ఇవ్వడం జరిగింది. ఆ ప్రెస్ మీట్లో పునీత్ కుమార్ అనే తను బహుజన్ సమాజ్ పార్టీకి సంబంధించిన వ్యక్తి అని పేర్కొనడం జరిగింది. అది బై మిస్టేక్గా అతను బహుజన యువసేన అనేది బహుజన్ సమాజ్ పార్టీగా పేర్కొనడం జరిగింది. దీనివల్ల చాలామంది బహుజన్ సమాజ్ పార్టీ కార్యకర్తలు, వ్యవస్థాపకులు సంబంధించిన వాళ్ళంతా కూడా చాలా ఫీల్ అయినారని నా దృష్టికి వచ్చినది. కాబట్టి వారందరికీ నా తరపున క్షమాపణ చెప్పుకుంటున్నాను. నమస్కారం అండి. Thank you అండి.
పండితుల మంత్రోచ్చరణ మధ్య జలహారతి నిర్వహించిన భువనేశ్వరి. మొదటగా గంగమ్మ ఆలయంలో ప్రత్యేక పూజలు చేసిన భువనేశ్వరి అనంతరం కృష్ణమ్మకు కర్పూర హారతుల సమర్పణ.
శ్రీశైలం నుంచి కృష్ణా జలాలు కుప్పంలో చూడటం జన్మలో మర్చిపోలేని అనుభూతి అన్న భువనేశ్వరి. కృష్ణమ్మకు చీర సారే అందించడం పూర్వజన్మ సుకృతం. చెరువు వద్ద భారీగా తరలివచ్చిన భక్తులు, గ్రామస్తులు నీటి సంరక్షణ, చెరువుల పునరుద్ధరణపై భువనేశ్వరికి సూచించారు. కుప్పం ప్రజలకు శాంతి, శ్రేయస్సు కలగాలని ప్రార్థన, సాంస్కృతిక కార్యక్రమాలతో చెరువు ప్రాంగణం సందడి భారీగా తరలివచ్చిన ప్రజలు.
ఇంటి పనుల విషయంలో తల్లి మందలించడంతో మనస్తాపంకు చెందిన బాలిక సాయంత్రం ఆవుల నత్త వద్ద రైలు కింద పడి ఆత్మహత్యకు పాల్పడింది. డిప్లొమా చదువుతున్న అనుష దుర్మరణంతో గ్రామంలో విషాదం. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు కొనసాగింపు. మదనపల్లె బీకేపల్లి కాలనీ వద్ద బుధవారం రాత్రి ఆటోను బొలెరో ఢీకొని ఇద్దరు వ్యక్తులు తీవ్రంగా గాయపడ్డారు. టూ టౌన్ పోలీసుల కథనం మేరకు వైఎస్ఆర్ కాలనీకి చెందిన కాజాపీర్ కొడుకు ఆటో డ్రైవర్ మహమ్మద్ రఫీ మరో మహిళ కాలనీకి ఆటోలో వెళుతుండగా మసీదు సమీపంలో బొలెరో ఢీకొని ఆటో డ్రైవర్ షఫీకి తీవ్ర గాయాలతో ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. మార్గ మధ్యంలో షఫీ మృతి చెందినట్లు కుటుంబ సభ్యులు తెలిపారు. మండల కేంద్రంలోని నిమ్మనపల్లి టమోటా మార్కెట్ ను Madanapalle tomato market chairman Jangala Sivaram Janasena మండల పార్టీ కార్యకర్తలతో కలిసి పరిశీలించడం జరిగింది.
గత 20 సంవత్సరాల మునుపు టమాటో మార్కెట్ కొరకు ప్రారంభించిన మార్కెట్ యార్డు ఇప్పుడు నిరుపయోగంగా ఉందని, మార్కెట్ యార్డు చుట్టూ ముళ్ల పొదలు ఉన్నాయని, గత 10 సంవత్సరాల క్రితం ప్రభుత్వం వారు మొక్కలు నాటడం జరిగిందని, ప్రస్తుతం మార్కెట్ కార్యాలయంలో హౌసింగ్ సంబంధించి పరికరాలు ఉన్నాయి. అనంతరం ఏఎంసీ చైర్మన్ జంగాల శివరాం మీడియాతో మాట్లాడుతూ రాబోయే రోజుల్లో మండలంలోని టమాటో మార్కెట్ కార్యాలయం నిరుపయోగంగా ఉందని, గత 5 సంవత్సరంలో మునుపు ఈ మార్కెట్ యార్డు జిల్లాలోనే పేరు మోసిందని, ఈ మార్కెట్ యార్డుకు మండల పరిధిలో నుంచి వాల్మీకిపురం, కందూరు వివిధ మండలాల నుంచి టమాటా, వేరుశనగ కాయలు పంపిణీ చేసే వాళ్ళని, కార్యాలయం శిథిలావస్థానికి చేరుకుందని, కార్యాలయాన్ని రాబోయే రోజుల్లో రైతులకు ప్రజలకు ఉపయోగపడాలని ఈ 13 ఎకరాల్లో నిర్మించిన గోడౌన్ను రూపురేఖలు మారుస్తామని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో AMC chairman Jangala Sivaram, Janasena party మండల నాయకులు అప్రోచ్ ఖాన్, కాసిం ఖాన్, బాషా ఖాన్, సురేష్, తానేశ్వర్, జయశంకర్ తదితరులు పాల్గొన్నారు.
చెప్పాలంటే చాలా నిరుపయోగంగా ఉంది. ముందైతే బాగా బతికిన మార్కెట్ ఇది నిమ్మనపల్లి. ఇక్కడ కూడా టమాటాలు, శనక్కాయలు అన్నీ కూడా ఇక్కడ యూజ్ అయ్యేటివి. ఏం జరిగిందో ఏమో తెలియదు, గత 5 సంవత్సరాల నుంచి మూత వేసినారు. రైతు రావడం లేదు, ఎవరు రావడం లేదు. గోడౌన్ మాత్రం ఉంది, 13 ఎకరాల స్థలం ఉంది. ఈ 13 ఎకరాల స్థలము, ఈ గోడౌను మొత్తాన్ని కూడా అతి త్వరలో ప్రజలకు ఉపయోగపడేట్టుగా, రైతులకు ఉపయోగపడేట్టుగా, తద్వారా రైతులు బాగుపడే విధంగా ఒక మంచి నిర్ణయం తీసుకుని ఇక్కడున్న రైతులతో అంతా మాట్లాడి ఒక నిర్ణయం తీసుకుని ఇప్పుడే ఏపీ మాస్ వాళ్ళతో కూడా మాట్లాడడం జరిగింది. ఏపీ మాస్ అంటే ఆంధ్రప్రదేశ్ మహిళా అభివృద్ధి సొసైటీ. వాళ్ళు కూడా రైతులకు ఎన్నో రకాలుగా మేలు చేస్తున్నారు. దాంట్లో ఈరోజు ఆర్ఎన్ఆర్ విత్తనాల సరఫరా కోసం కూడా మాట్లాడడం జరిగింది. దాంట్లో దాదాపు ప్రైవేట్ దీంట్లోన వీళ్ళు అమ్మే రేటు 20 రూపీస్ డిఫరెన్స్ ఉంది. 60 రూపాయల పైన ఉంది ప్రైవేట్ మార్కెట్లో. 65 రూపాయలు అమ్ముతారు కిలో. వీళ్ళు 40-45 రూపీస్కి ఇస్తున్నారు. వీళ్ళు దాదాపు 340 ప్రోడక్ట్లు ఇస్తున్నారు రైతుల కోసం. సో అట్లాంటి ఏదన్నా ఒక రైతులు పనికొచ్చేది, చెనిక్కాయల కోసమైనా కావచ్చు, టమాటా మార్కెట్ కోసమైనా కావచ్చు, లేదంటే ఇట్లేదన్నా కూడా అల్టిమేట్గా ఇది వేస్ట్ కాకుండా రైతులు ఉపయోగపడే విధంగా ఏదో ఒకటి చేసి మంచి చేస్తాను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
మదనపల్లె సమీపంలోని మిట్స్ డీమ్డ్ టు బి యూనివర్సిటీకు యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికాలోని ఒహాయోలో గల బౌలింగ్ గ్రీన్ స్టేట్ విశ్వవిద్యాలయం president doctor Rodney K Rogers, advocate doctor Sandra Earl, provost and senior vice president doctor Ravi Crowe, vice provost for academic affairs doctor Ram Veerapaneni, doctor Wael Mukhtar, dean architecture and applied engineering లో మిట్స్ యూనివర్సిటీని సందర్శించారు.
ఈ కార్యక్రమంలో బౌలింగ్ గ్రీన్ స్టేట్ విశ్వవిద్యాలయం ప్రెసిడెంట్ డాక్టర్ రోడ్నీ కే రోజర్స్ మాట్లాడుతూ బౌలింగ్ గ్రీన్ విశ్వవిద్యాలయం 100 సంవత్సరాలకు పైగా చరిత్ర కలిగినది. ఒకే కళాశాలతో ప్రారంభమై ఈ విశ్వవిద్యాలయం ప్రస్తుతం 8 కళాశాలల ద్వారా 200 కంటే ఎక్కువ అండర్ గ్రాడ్యుయేట్ కోర్సులను, మాస్టర్స్ నుంచి PhD వరకు 75 గ్రాడ్యుయేట్ ప్రోగ్రాంలను అందిస్తోంది అని అన్నారు. ప్రపంచవ్యాప్తంగా 2 లక్షలకు పైగా పూర్వ విద్యార్థులను యునైటెడ్ స్టేట్స్లోని ఒహోయో రాష్ట్రంలో గ్రేట్ లేక్స్ ప్రాంతంలో ఉన్న పబ్లిక్ యూనివర్సిటీగా ప్రజా ప్రయోజనాల కోసం సేవ చేయడమే మా యూనివర్సిటీ ముఖ్య లక్ష్యమని ఆయన అన్నారు. మిట్స్ డీమ్ టు బి యూనివర్సిటీను సందర్శించడం చాలా సంతోషంగా ఉంది అని అన్నారు. ఇక్కడి విద్యార్థులకు టెక్నాలజీ మరియు పరిశోధనలకు సంబంధించిన సలహా సహకారాలు బౌలింగ్ గ్రీన్ స్టేట్ విశ్వవిద్యాలయం తరపున ఎల్లప్పుడూ ఉంటుందని ఆయన అన్నారు. MITS deemed to be university founder మరియు ఛాన్సలర్ డాక్టర్ ఎన్ విజయ్ భాస్కర్ చౌదరి మాట్లాడుతూ బౌలింగ్ గ్రీన్ స్టేట్ యూనివర్సిటీ నందు ఏరోస్పేస్ ఇంజనీరింగ్ మరియు ఫార్మాస్యూటికల్ రంగాలు అత్యుత్తమ ప్రతిభను కలిగి ఉన్నాయని, ఆసక్తి ఉన్న విద్యార్థులకు ఇది ఒక అపూర్వ అవకాశం అని అన్నారు. ప్రస్తుతం భారతదేశం మరియు దక్షిణాసియా ప్రాంతాల ఏరోస్పేస్ మరియు ఎయిర్ క్రాఫ్ట్ ప్రయాణాల విస్తరణలో వేగంగా ముందుకు సాగుతున్నాయని అన్నారు. యునైటెడ్ స్టేట్స్ మరియు భారతదేశం రెండు దేశాలకు సేవ చేసే దిశగా తమ ప్రయాణం మరింత బలపడాలని ఆకాంక్షిస్తున్నట్లు తెలిపారు. ఈ సందర్శన మిట్స్ యూనివర్సిటీ మరియు బౌలింగ్ గ్రీన్ స్టేట్ విశ్వవిద్యాలయం రెండు సంస్థల మధ్య విద్యా సహకారాన్ని పెంపొందించడం, స్టూడెంట్ ఎక్స్చేంజ్ మరియు ఎంఎస్ వంటి ఉన్నత విద్యా కార్యక్రమాలపై ప్రత్యేక దృష్టి పెట్టడం మరియు భవిష్యత్ విద్యా భాగస్వామ్యాలను బలోపేతం చేయుటకు అవగాహన ఒప్పందం చేసుకున్నట్లు ఆయన అన్నారు. ఈ అవగాహన ఒప్పందంపై రెండు యూనివర్సిటీ ప్రతినిధులు MITS deemed to be university founder మరియు ఛాన్సలర్ డాక్టర్ ఎన్ విజయభాస్కర్ చౌదరి మరియు బౌలింగ్ గ్రీన్ స్టేట్ విశ్వవిద్యాలయం ప్రెసిడెంట్ డాక్టర్ రోడ్నీ కే రోజర్స్ సంతకాలు చేశారు. ఉన్నత విద్యలో ఇంటర్న్షిప్, అంతర్జాతీయ పరిశోధన కార్యక్రమాలు మరియు గ్లోబల్ ఇమ్మర్షన్ కార్యక్రమాలను పెంపొందించడం ఈ ఒప్పందం యొక్క ముఖ్య ఉద్దేశమని ఆయన అన్నారు. విద్యార్థులకు టెక్నాలజీ రంగంలో అంతర్జాతీయ స్థాయిలో ఉన్న సాంకేతిక పరిజ్ఞానంను పెంపొందించేలా కృషి చేయడమే ముఖ్య లక్ష్యమని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో యూనివర్సిటీ ఉపకులపతి doctor C Yuvaraj, registrar doctor D Pradeep Kumar, training and placement head Venu Chowdary, dean administration international relationships doctor Srimanth Basu మరియు senior manager international relationships U Vijayalakshmi, వివిధ విభాగాధిపతులు మరియు విద్యార్థులు పాల్గొన్నారు.
అనుక్షణం ప్రజల పక్షం N95 news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.